యాదాద్రి భువనగిరి జిల్లాలో వేద పాఠశాల ప్రహరీగోళ నిర్మాణానికి భూమి పూజ చేశారు ప్రభుత్వ ఆలేరు ఎమ్మెల్యే శ్రీ యాదగిరిగుట్ట టెంపుల్ సిటీ ఆవరణలో నూతనంగా నిర్మాణం చేయనున్న వేద పాఠశాల ప్రాకారాల నిర్మాణ పనులకి తెలంగాణ రాష్ట ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారు భూమి పూజ చేశారు అనంతరం వన మహోత్సవం కార్యక్రమం సందర్భంగా టెంపుల్ సిటీ వేద పాఠశాల ప్రాంగణంలో మొక్కలు నాటారు శ్రీ యాదగిరి లక్ష్మీస్వామి పుణ్యక్షేత్రంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఎండోమెంట్ శాఖ మార్చి కుండ సరేకారి సహకారంతో మా ఈవో గారు ఇక్కడ స్టాఫ్ అంతా కూడా ఇలా మంచి రోజు తొలి ఏకాదశి స్వామివారి వేద పాఠశాల వేద పాఠశాల గౌరవ ముఖ్యమంత్రి జయవంత్ రెడ్డి గారి సహకారంతో నలభై ఆరు కోట్లతోటి సాక్ష్యం చేసుకొని దానికి సంబంధించినటువంటి వేద పాఠశాలకు ప్రాకారం అంటే చుట్టూ ప్రయారిపో నిర్మించుకొని ఆ నిర్మాణానికి ఇవాళ తొలి ఏకాదశి రోజు ముహూర్తం చేయడం భూమి పూజ చేయడం చాలా సంతోషం అది కూడా మా పంతుల ఆశీర్వాదంతో వేద మంత్రాలతోటి వేద పాఠశాల కూడా భూమి పూజ చేయడం చాలా సంతోషం నా పోయిన జన్మ సుకృతంగా భావిస్తూ ఈ ప్రాంతం అభివృద్ధిగా ఈ ప్రాంతానికి వచ్చే భక్తులకు అన్ని విధాల వసతులతో పాటు ఇక్కడ వేదాలను కూడా అభివృద్ధి చేయాలి వేదాలకు కూడా ఒక నిలయంగా ఉండాలని చెప్పి మా గౌరవ ముఖ్యమంత్రి ఆలోచనతోటి వేద పాఠశాల మంజూరు చేసి దానికి ఆ ప్రాకారానికి భూమి పూజ చేయడం చాలా సంతోషం ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు దీన్ని సహకరిస్తున్నటువంటి మా ఎండోమెంట్ కమిషనర్ గారికి అదేవిధంగా మా అయ్యగారులకు పేరు పేరున ధన్యవాదాలు